ఒకరోజు వైకుంఠ ఏకాదశి కాస్త 10 రోజుల వైకుంఠ ఏకాదశిగా మారిపోయింది. అంటే భాగవతంలో స్పష్టంగా చెప్పింది, ఈ వైకుంఠ మాసంలో శ్రీనివాసుడు ఆ శ్రీమన్నారాయణుడు మేలుకొని ఈరోజు అందరికీ దర్శన భాగ్యం ఇచ్చేది ఈ రోజు మాత్రమే. అది బ్రహ్మాది దేవతలకు కూడా సాక్షాత్తు వైకుంఠంలో ఇవ్వగలిగిన దివ్యమైనటువంటి సుదర్శనం, అది సుదర్శనము. అటువంటిది నువ్వు ఏకాదశి మొదలుపెట్టి మళ్ళీ నువ్వు పాడ్యం వరకు, మళ్ళీ పౌర్ణమి వరకు దాన్ని తీసుకెళ్ళిపోతే కేవలం డబ్బుల కక్కుర్తి కొరకు నువ్వు చేసిన పని. ఇక్కడ మనం అనుకోవచ్చు మరొక మాట, మరి భక్తులకి లేదంటే భక్తులకి సిగ్గు శరం ఎందుకుంటుంది? భక్తులకి సిగ్గు శరము అభిమానము నా యొక్క మతం మీద విశ్వాసం లేదు. కేవలం కొండపైకి వచ్చాం, నేను పాపాలు చేశాను, 10 పాపాలు చేశాను, 10 పాపాలు అంటే నేను వెంకటస్వామి చూడాలి, వెంకటస్వామి కిరీటము అవి కనపడి ఆపాదమస్తకం చూసుకున్నా, అబ్బో నేను ఎంత దర్శనమైందండి, బ్రహ్మాండం దర్శనం ఏందండి, నాకు మంచి లడ్డు తిన్నానండి, మంచి అప్పడం ఇచ్చాడండి, మంచి దప్పడం ఇచ్చాడండి. ఇది కాదురా నీకు ఏ రోజు దర్శనం చేసుకున్నావు, ఏ విధంగా దర్శనం చేసుకున్నావు, ఆ ఇంగిత జ్ఞానం భక్తులకి కనుక ఉంటే, అరే ఏకాదశి అనేది వైకుంఠ ఏకాదశి మాత్రమే, ద్వాదశి కూడా దర్శనం చెప్పబడలేదు. దాని పేరే ఏకాదశి దర్శనం, అది వైకుంఠ ఏకాదశి దర్శనం అది.
ఏకాదశి రోజు మాత్రమే.
అంటే అప్పుడు నువ్వు 12 రోజులు పోవచ్చు, ప్రతి ఏకాదశి చేసుకోవచ్చు దర్శనం, వద్దన్నాడు, ప్రతి అమావాస్య చేసుకోవచ్చుగా. కానీ వైకుంఠ ఏకాదశి ఎందుకు పెట్టారు? ఆ రోజు స్వామివారు లేస్తా అంటే మెలకువగా వస్తారు కాబట్టి, చాతుర్మాత దీక్ష అయిపోయిన తర్వాత ధ్యాన ముద్రటువంటి స్వామి లేచి, అంటే యోగ నిద్ర నుంచి లేచి ఆయన దర్శన భాగ్యం కలిగిస్తాడు. అటువంటి దివ్యమంగళ దర్శనం చేసుకుంటే మంచి పుణ్యప్రాప్తి కలుగుతున్నటువంటి భావనతో ఆ దర్శనం చేసుకోవాలి తప్ప, ఉత్తర ద్వార దర్శనం, ఉత్తరం వైపు దాని దర్శనం చేసుకుంటే మోక్షం ప్రసాదిస్తాడన్నటువంటి భావనతో ఆయన చూసుకుంటాడు.
ఉత్తరం.
ఎందుకు ఆయన పడుకున్నటువంటి దిశ దక్షిణ ముఖంగా పడుకుంటాడు, మనం ఉత్తర ముఖంగా చూస్తాం, అంతే తేడా. అదే తేడా, ఇంకోటి ఏం లేదు. ఆయన కళ్ళు తెరవగానే మనం కనబడతాము, అమ్మయ్య ఆయన దృష్టి మన మీద పడింది. భారతంలో ఒక దగ్గర ఉంటుంది, దుర్యోధనుడు అండ్ అర్జునుడు ఇద్దరు కూడా వచ్చి పడుకుంటే ఈ దుర్యోధనుడికి కొద్దిగా అమ్మో నేను కాళ్ళ దగ్గర ఉంటానా అని చెప్పేసి అదృష్టాన్ని పోగొట్టుకుంటాడు.
అర్జునుడు.
అండ్ ఆయన లేవగానే ఎవరి దృష్టి పడుతుందో వాళ్ళు ఆ జన్మాంతం సుఖంగా ఉంటారు. అది పోగొట్టుకొని కాళ్ళ దగ్గర ఉండని చెప్పేసి వాడు తల దగ్గరికి వెళ్ళిపోయి అర్జునుడు వచ్చేసి కాళ్ళ దగ్గర నిలబడి లేవగానే బావా నమస్కారం అని చెప్పేసి దండం పెట్టుకోగానే అంటే వారికి వరాన్ని ఇచ్చినట్టుగా అటు తొలి వరం మనకు వస్తుంది, తొలి దర్శన భాగ్యం మనకు కలుగుతుంది, తొలి స్వామివారి చూపు మన మీద పడుతున్న భావనతో అలా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయడం దానికి మంచిదే. పుణ్యబలం ఆ వైకుంఠ ఏకాదశి దర్శనం పునర్జన్మ రాహిత్యాన్ని కలిగిస్తుంది, శాస్త్రం చెప్పబడింది. తోసుకొని చంపుకొని ఒకళ్ళనొకళ్ళు చంపి నేను దర్శనం చేసుకున్నటువంటి భావనతో రష్గా రద్దీగా చేసుకోమని చెప్పలేదు. మనం జరిగినటువంటి కాశీబుగ్గ జరిగినటువంటి దేవాలయం అలాంటి ప్రమాదం జరిగింది. అందుకే అన్నాను, ఎందుకంటే ప్రజలను తప్పు మాడుతున్నారు, సిగ్గుచరం మాడుతున్నారు అంటే ఇదే. నువ్వు భక్తితో వినమ్రతగా నిదానంగా ప్రశాంతంగా నువ్వు భగవంతుణ్ణి కొలుచుకునేటువంటి అవకాశాన్ని పోగొట్టుకొని తోసుకుంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు నెట్టుకుంటూ పోయి అవతలి వాళ్ళ మరణానికి నువ్వు కారణమైనటువంటి వ్యక్తిగా నువ్వు ఏకా చేసుకుంటే ఏమిటి, ద్వా చేసుకుంటే ఏమిటి?